పార్టీని కూకటి వేళ్లతో పెకిలించడానికి ముందు ఉన్న నిశ్శబ్దంలా కనబడుతున్నది. ఇదంతా కూడా తెలుగుదేశం పార్టీకి కాలం దగ్గర పడ్డది అనడానికి సభకు జనం రావడం కాదు, వచ్చిన జనాల్లో యుద్ధానికి తయారవుతున్న సైనికుల వలె మీరందరూ ఉండడం నిజంగా కూడా ఇదే చంద్రబాబు పతనానికి, tdp అంతానికి ఇదే నాంది మీతోనే ప్రారంభమవుతున్నాం కూడా ధైర్యంగా చెప్పచ్చు మనం. నవనిర్మాణ దీక్ష అని పెట్టారు. బాగా ఊకదంపుడు ఉపన్యాసాలు, ప్రసంగాలు, జగన్మోహన్ రెడ్డి గారి జగన్నామ స్మరణతో మారుమరోగిపోతుంది. పేపర్లో ఏమో పెద్ద పెద్ద యాడ్లలో మొదటి రోజు ఇది, రెండో రోజు ఇది, మూడో రోజు ఇది, ఒకరోజు పింఛన్లు, ఒకరోజు రకరకాల ఎన్నెన్నో పెట్టుకుని ఉన్నారు. తీరా చూస్తే ఏ టీవీ తీసినా, ఏవి టీవీ చూసినా కూడా వాళ్ళ ప్రసంగాలు వస్తుంటే వాళ్ళ పేపర్లో ఇచ్చిన యాడ్లలో కానీ వాళ్ళు ఇచ్చిన అధికారులు ప్రకటించినటువంటి ఆ యొక్క సబ్జెక్టు ఆ షెడ్యూల్లో ఉన్నది ఎక్కడా కనబడలా. ఆ ప్రసంగాల్లో ఒకటే ఒకటి కనబడుతుంది, వినబడుతుంది, కనబడుతుంది, అది జగన్నామ స్మరణే. వచ్చిన వాళ్ళందరూ మైక్ ఎత్తుకున్న వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం తప్ప, చనిపోయిన రాజశేఖర్ గారిని తిట్టడం తప్ప వేరే కార్యక్రమే కనబడ్డా. అందుకే మనకు జనరల్గా నవ అంటే రెండు రకాలు కనబడతాయి. ఒకటి వచ్చి కొత్తది, కొత్తదనం అంటే నవ నిర్మాణం అంటే సామాజిక రంగం కానీ, సేవా రంగం కానీ, వ్యవసాయ రంగం కానీ, పారిశ్రామిక రంగం కానీ ఎప్పుడైతే అభివృద్ధి చెందుతుందో అభివృద్ధి చెందడానికి కావాల్సిన ప్రణాళిక వేసుకుంటే నవ నిర్మాణం అవుతుంది. ఇప్పుడు ఇంకొక నవ అంటే ఇంకోటి కనబడి, నవ్వు అంటే దురద. మీరు గమనించండి, ఇది నవ నిర్మాణ దీక్ష కనబడుతుంటే దురద నిర్మాణ దీక్ష. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చేస్తున్నది నవ నిర్మాణం కాదు, నవ నిర్మాణ దీక్ష చేస్తున్నారు. వాళ్ళు పట్టిన దురదని, నోటుకున్న దురదని తీర్చుకునేటువంటి దీక్ష చేపట్టారు. కాబట్టి ఒకటే చెప్పాలి, చంద్రబాబు ఒకటే చెప్పదలుచుకున్నా, మీరు పెట్టాల్సింది నవనిర్మాణ దీక్షగా చంద్రబాబు గారు అవినీతి నిర్మాణ దీక్ష చేస్తున్నావు, అక్రమ నిర్మాణ దీక్ష చేస్తున్నావు, అధర్మ నిర్మాణ దీక్ష చేస్తున్నావు, అసత్యాల నిర్మాణ దీక్ష చేస్తున్నావు. నువ్వు చేస్తున్నదంతా కూడా విధ్వంసకర నిర్మాణ దీక్షలు చేస్తున్నావు, చేస్తూ నవనిర్మాణ దీక్ష అని చెప్పి పేరు పెడుతున్నారు.